పీలేరు నియోజకవర్గం కలికిరి మండల కేంద్రంలో ఆదివారం ఏపీజీఆర్ఈఏ స్టేట్ కార్యదర్శి పి సురేంద్ర రెడ్డి, గౌరవ అధ్యక్షులు ఆదినారాయణ రెడ్డి, తెలుగు అధికార భాషా సంఘం రాష్ట్ర మాజీ సభ్యులు వేంపల్లి అబ్దుల్ ఖాదర్ల ఆధ్వర్యంలో షాదీ మహల్ నందు విశ్రాంతి ఉద్యోగుల సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీజీఆర్ఈఏ కార్యదర్శి పి సురేంద్ర రెడ్డి మాట్లాడుతూ విశ్రాంతి ఉద్యోగులకు అప్పటి కేంద్ర ప్రభుత్వం సిక్స్ పీఆర్సీలో ఎనభై సంవత్సరాల వారికి ఇరవై శాతం, ఎనభై ఐదు సంవత్సరాల వారికి ముప్పై శాతం, తొంభై సంవత్సరాల వారికి నలభై శాతం, వంద సంవత్సరాల వారికి వంద శాతం సిఫారసు చేశారని అన్నారు. అయితే అప్పటి యూపీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి వాజ్పేయి పాత పద్ధతిని రద్దు చేసి కొత్త విధానాన్ని అమలు చేశారని అన్నారు. అనంతరం విశ్రాంతి ఉద్యోగులకు పూలమాలలు, సేవలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీజీఆర్ఏఈ మండల అధ్యక్షుడు జై శ్రీరామ్, జి జైరామ్ తదితరులు పాల్గొన్నారు.
చరిత్ర కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటిది. ఫస్ట్ వెయ్యి ఎనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో తర్వాత ఫస్ట్ పెన్షనర్స్ డే జరిపినారు. దీన్ని మళ్ళా బ్రిటిష్ ప్రభుత్వము వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఒకటిలో సవరించి చట్టం చేసింది. వెయ్యి తొమ్మిది వందల యాభై ఏడులో ఇండియా ప్రభుత్వం పండిత్ జవహర్లాల్ నెహ్రూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెన్షన్ తప్పనిసరి చేసింది. అన్ని రాష్ట్రాలు దీన్ని ఆమోదించాలని చెప్పింది. వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది వందల ఎనభై ఒకటిలో కుటుంబ పెన్షన్ కూడా ఇచ్చింది. అన్ని రాష్ట్రాల్లో కుటుంబ పెన్షన్ కూడా ఇస్తూ ఉన్నారు. వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు విశ్రాంతి ఉద్యోగుల గౌరవ మర్యాదల హామీ ఇస్తూ సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చింది. ఈ తీర్పు ఇచ్చిండేది
పంతొమ్మిది
పేర్లు పేర్లు ఉంటాయి, ఉండు ఉండు చెప్తాను.
ఆ సార్ దగ్గర
ఈ తీర్పును సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్, ఓ చిన్నపరెడ్డి, బిడి తుల్జాపూర్కర్, డిఏ దేశాయ్ ఈ ఐదు మంది కూర్చొని ఈ తీర్పునిచ్చినారు.
సుప్రీంకోర్టు బెంచ్ ఇది.
ఈ తీర్పునిచ్చిన దానివలన భారతదేశంలో రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ చాలా సంతోషమైంది. ఈ నకారాయణ ఆయన ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్డ్ అయినాక పెన్షన్ ఇబ్బంది పడిన దానివలన, అతను ఇబ్బంది పడిన దానివలన సుప్రీంకోర్టులో దాదాపు పది సంవత్సరాలు పోరాడితే పది సంవత్సరాల తర్వాత ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పుతో అందరము బాగున్నాం. కానీ వెయ్యి తొమ్మిది వందల
ఎనభై ఒకటిలో
ఎనభై ఒకటిలో కుటుంబ పెన్షన్ వచ్చింది. రెండు వేల నాలుగు జనవరి ఒకటి నుండి కేంద్ర సర్ కేంద్ర సర్కార్ సర్వీసులో ఉండే ఉద్యోగులకు పిఆర్డిఎఫ్ఏ బిల్లు ద్వారా నూతన పెన్షన్ విధానం కూడా పెట్టినారు. ఇప్పుడు పాత పెన్షన్ విధానం తీసేసినారు. సిపిఎస్ ఇప్పుడు పెట్టి ఓపీఎస్ తీసేసిన దానివలన చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొన్ని రాష్ట్రాలు ఓపీఎస్ ఇస్తూ ఉన్నాయి, కొన్ని రాష్ట్రాలు ఇవ్వాల. ఓపీఎస్ రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టము అని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తా ఉంది.
మన మన రాష్ట్రంలో జీపీఎస్ ఎప్పుడు
ప్రజెంట్ మొన్న తెలంగాణలో కూడా కొత్త ప్రభుత్వము ఓపీఎస్ ఇచ్చింది, సిపిఎస్ని రద్దు చేసింది. ఆ విధంగా మన ఆంధ్రదేశంలో కూడా సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ ఇవ్వవలసిందిగా మేము కోరుతా ఉన్నాము.
జీపీఎస్ రద్దు చేసి.